విలేకరుల సమావేశానికి విచ్చేసిన పత్రికా విలేకరులకు మరియు అలాగే మా ముప్పారం ఇనుపరాజు గట్ల బాధితులు అయినటువంటి రైతులకు మరియు ముప్పారం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, ముప్పారం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మరి నిన్నటి రోజున డాక్టర్ తాటికొండ రాజయ్య గారు ముప్పారం గ్రామానికి విచ్చేసి ముప్పారం గ్రామంలో మరి మన స్థానిక ఎమ్మెల్యే అయిన కడియం శ్రీహరి శ్రీహరి గారి మీద లేనిపోని అపోహలు సృష్టించి గ్రామంలో చిచ్చుపెట్టి వెళ్ళిపోయాడు. దానికి రెండు వేల పద్దెనిమిదిలో నేను ముప్పారం గ్రామ ఎంపీటీసీగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను ఎన్నికైనా అప్పుడు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా నేను ముప్పారంలో టీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీగా నేను ప్రజలకు సేవ చేసుకున్న క్రమంలో ముప్పారం గ్రామ రైతులు ఇవరిదాకా చెప్పిన మా రైతుల దృష్టిని మన ఎమ్మెల్యే గారి దగ్గరికి రెండు మూడు సార్లు, సార్ మా రైతులకి ఇట్లా ఇబ్బంది పడతారు, రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు డాక్టర్ రాజయ్య గారి దగ్గరికి రెండు మూడు సార్లు మా రైతులను తీసుకొని పోయే క్రమంలో ఆయన ఎప్పుడు కూడా రాజయ్య గారు ఎప్పుడు కూడా మా రైతులను పట్టించుకోలేదు, ఒకరోజు కూడా రైతుల పక్షాన మాట్లాడలేదు. ఇదే క్రమంలో ఇప్పుడున్న శ్రీహరి సార్ దగ్గరికి ఈ రైతులు ఆ సారు పనిచేయలేదు, రాజయ్య గారు పనిచేయలేదు, ఈసారన్నా మన మా గోడు వినిపించుకుంటామని ఈ రెండు మూడు నెలల వ్యవధిలో ఒక నాలుగు సార్లు ఇప్పుడున్న ఇప్పుడు మాట్లాడిన రైతులు ఇంకో కొంతమంది అందుబాటులో లేరు, వాళ్ళను కూడా తీసుకుపోయినాం. తీసుకుపోతే సారు స్పందించి ఫారెస్ట్ ఫారెస్ట్ ఆఫీసర్లను, రెవెన్యూ ఆఫీసర్లను పిలిపించి కూర్చోబెట్టి ఏంది సమస్య, రైతులు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారని ఆయన ఖరాఖండిగా చెప్పి వీళ్ళందరినీ ఫారెస్ట్ దాంట్లోకి వెళ్ళి మీరు ఎట్లా రిమూవ్ చేస్తారని టూ త్రీ టైమ్స్ కలెక్టర్ గారి సమక్షంలో మాట్లాడి రైతులకు న్యాయం చేసే విధంగా మరి స్థానిక ఎమ్మెల్యే శ్రీహరి సార్ మాట్లాడితే, మరి రాజన్న డాక్టర్ రాజన్న ఎప్పుడూ రైతులను పట్టించుకొని రాజన్న ఈరోజు మరి రైతుల మీద ప్రేమ చూపించి మూడు వేల ఐదు వందల ఎకరాలు మరి కడియం శ్రీహరి గారు ఖనిజ సంపద దోచుకపోతాడు ముప్పారం ఇనుపరాజు గట్లనని, ఇది సిగ్గుచేటు. రాజన్న ఇటువంటి మానుకో. మొన్న మనం బీఆర్ఎస్లో ఇంతమంది అందరం కలిసి చేస్తేనే ఇంత దూరం వచ్చింది, మీ అటువంటి చీడ పురుగులు ఉంటేనే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాశనం అయింది. దయచేసి రాయన్న ఇటువంటి మానుకో. శ్రీహరి సార్ మీద ఇటువంటి ఎప్పుడైనా నువ్వు ఇటువంటి ప్రకటనలు చేస్తే మా గ్రామ రైతుల పక్షాన మీ ఖబర్దార్గా హెచ్చరిస్తూ ఇటువంటి మీరు వాపసు తీసుకోవాలని మేమందరం రైతుల పక్షాన ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది.